హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel P O V of Rupasri. ఈ వీడియోలో నేను మీకు తమిళనాడులో ఉన్న ఒక ఆధ్యాత్మిక ప్రదేశానికి తీసుకుని వెళ్తాను. అదే తిరువన్నామలై, అదే అరుణాచలం అంటారు కదండి, అదే తిరువన్నామలైకి తీసుకుని వెళ్తాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన తెలుగు రాష్ట్రాల నుంచి తిరువన్నామలై ఎలా చేరుకోవాలి, అరుణాచలంలో ఎక్కడ స్టే చేయాలి, దర్శనం ఏ విధంగా చేసుకోవాలి అన్న విషయాల గురించి చర్చించుకుందాము. ముందుగా మేమైతే తిరుపతి నుంచి వెళ్ళడం జరిగింది. తిరుపతి నుంచి డైరెక్ట్ ట్రైన్స్ అవైలబిలిటీ ఉంటాయి తిరువన్నామలైకి. డైలీ వన్ ట్రైన్ అయితే అవైలబుల్ ఉంటుంది. అలాగే చెన్నై నుంచి కూడా ట్రైన్స్ అవైలబిలిటీ ఉంటాయి. కాకపోతే తిరుపతి నుంచి ఒకటే ట్రైన్ ఉంది కాబట్టి బస్కి ప్రిఫర్ చేస్తే మంచిది అని నా ఉద్దేశము. మేమైతే బస్సులో వెళ్ళడం జరిగింది. తిరుపతి నుంచి అరుణాచలంకి నూట ఎనభై కిలోమీటర్లు డిస్టెన్స్ వస్తుంది. అలాగే చెన్నై నుంచి నూట తొంభై కిలోమీటర్లు, అలాగే బెంగళూరు నుంచి అయితే రెండు వందల రెండు కిలోమీటర్లు వస్తుంది. అలాగే పాండిచేరి నుంచి అయితే నూట ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఇది మధ్యలో ఉంది. ఈ అన్ని అన్ని ఊర్లకి కూడా ఈ టెంపుల్ తిరువన్నామలై సెంటర్గా ఉంది అని చెప్పుకోవచ్చు. నియర్ బై ఉన్నది. అలాగే మేము వెళ్తున్నప్పుడు వయా వెల్లూరు మీదుగా వెళ్ళింది బస్సు. ఇప్పుడు కనిపిస్తున్నది వెల్లూరులో ఉన్న రాజుగారి కోట అండి. మనకి ఆకాశం, నేల, గాలి, నీరు, నిప్పు ఈ ఐదింటిని కలిపి పంచభూతాలు అంటాము. అలాగే ఈ పంచభూతాలన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క లింగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఐదు లింగాలను కలిపి పంచభూత లింగాలు అంటారు. అయితే ఈ ఐదు లింగాల్లో నాలుగైతే మనకి తమిళనాడులో ఉన్నాయి, ఒకటి మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. అలాగే ఆకాశలింగం ఎక్కడుందంటే నటరాజస్వామి కోవిల చిదంబరంలో ఉంటుందండి. అలాగే నేలకి రిఫరెన్స్ పృథ్వీలింగము ఏకాంబరేశ్వర ఆలయం కంచిలో ఉంటుంది. మీరు కంచి వెళ్ళినప్పుడు దర్శించుకోవచ్చును. అలాగే వాయువుకి అంటే గాలికి రిఫరెన్స్గా వాయులింగము, వాయులింగం కాళహస్తీశ్వర ఆలయం ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తిలో ఉంది. అలాగే నీరుకు రిఫరెన్స్ ఏంటంటే జలలింగము జంబుకేశ్వర కోవెల, అది తిరువానైకావల్ అంటారు. అది మీకు శ్రీరంగం దగ్గరలోనే ఉంటుంది. అలాగే నిప్పుకి అగ్నిలింగం, నిప్పు అంటే అగ్ని కదండి, అగ్నికి అగ్నిలింగం అరుణాచలేశ్వర ఆలయం, ఇది తిరువన్నామలైలో ఉంది. ఆ టెంపుల్ని ఇప్పుడు సందర్శించడానికి వెళ్తున్నాము. ఇక్కడ ఫైనల్గా మేమైతే తిరువన్నామలై చేరుకోవడం జరిగింది. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ జర్నీ తర్వాత తిరువన్నామలై బస్ స్టాప్కి అయితే చేరుకున్నాము. ఇట్లా బస్సులో వెళ్తున్నప్పుడు తిరువన్నామలై కొండ కనిపిస్తుంది, దాన్నే అరుణగిరి అంటారు.
ఇది తిరువన్నామలై బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆటోలో టెంపుల్కి చేరుకున్నాము. ఆటో వాళ్ళు ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు ఈ తిరువన్నామలై బస్ స్టాండ్ నుంచి. ఫైనల్గా టెంపుల్ దగ్గరికి చేరుకున్నాం కదా. ఇక్కడ రథాలు ఇలాగా కనిపించాయి. పెద్ద పెద్ద ఎత్తైన గోపురాలు కూడా ఉన్నాయి. ఎక్కడ చూసినా టెంపుల్స్ కనిపిస్తూనే ఉన్నాయి. చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ మరొక రథం చూడండి, ఎంత వైభవంగా ఉన్నాయంటే రథాలు చాలా కనిపించాయి. ఇట్లా ఈ రథాలను చూసుకున్న తర్వాత ఆ టెంపుల్ గోపురం చూసాము. ఇది ఈస్ట్ గోపురము, చాలా హైట్ ఉంటుంది, చాలా బాగుంది కూడా. ఆర్కిటెక్చర్ చాలా అందంగా ఉంది. ఈ టెంపుల్ పంచభూత స్థల దేవాలయాల సమూహంలో ఒకటండి. ఇది ఐదు అంశాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ ఆలయంకైతే ప్రత్యేకించి అగ్నికి ప్రాతినిధ్యం వహిస్తుంది అని చెప్పుకోవచ్చును. అగ్నితో సంబంధం కలిగి ఉంటుంది. మరియు ఇక్కడ ఉన్న శివలింగాన్ని అగ్నిలింగంగా చెప్తారు. మీకు ఇందాకే చెప్పాను కదా, అగ్నిలింగం అరుణాచలం అని అలాగే పిలుస్తారు. అరుణాచలం అనే పదానికి అర్థం ఏంటంటే అరుణ అంటే రెడ్ అని, ఎరుపు అని అర్థం, లేకపోతే ఉదయిస్తున్న సూర్యుడు, లేకపోతే ఉదయం అని కూడా అని చెప్పుకోవచ్చును. అలాగే ఆచల అంటే కదలలేనిది అని అర్థం. ఆచలం అంటే పర్వతం అని మీనింగు. అంటే పర్వతం కదలదు కదండి. అలాగే అరుణాచలం అంటే ఎర్రని పర్వతం అని అర్థం. ఆ ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదని చెప్తారు. ఆ శివస్వరూపంగా భావిస్తారు ఈ కొండని, అరుణాచలం కొండని. ఇలా మేమైతే దిగిన తర్వాత లగేజ్ని అక్కడ ఆశ్రమంలో పెట్టేసి మేము అక్కడి నుంచి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. యాక్చువల్లీ ఇక్కడ చాలా ఆశ్రమాలు ఉంటాయి మీరు స్టే చేయడానికి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. మీకు నచ్చిన ఆశ్రమంలో ఉండవచ్చును. పెర్ హెడ్ మీరు హాల్ తీసుకున్నట్లయితే పెర్ హెడ్ హండ్రెడ్ రూపీసే ఛార్జ్ చేస్తారు. అలాగే మీరు రూమ్ తీసుకున్నట్లయితే సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలాగే మీకు ఏసీ రూమ్ కావాలంటే థర్టీన్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ వరకు పే చేయాల్సి ఉంటుంది. అలా కాదు అనుకున్నట్లయితే మీరు హాల్ తీసుకొని ఉండవచ్చును. లేకపోతే ప్రైవేట్ హోటల్స్ కూడా చాలా వరకు అందుబాటులో ఉన్నాయి. ఇలాగా మేము అక్కడ పెట్టేసుకున్న తర్వాత లగేజ్ అంతా వదిలేసి మేమైతే టెంపుల్లోకి ఎంట్రన్స్ అయిపోయాము, ఎంట్రీ అయిపోయాము. ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఎత్తైన రాజగోపురం, ఇది ఈస్ట్ రాజగోపురం అండి. ఈ ఈస్ట్ రాజగోపురము చాలా పెద్దదిగా ఉన్నది. అలాగే ఈ టెంపుల్ ట్వంటీ ఫైవ్ ఏకర్స్లో ఉన్నది అని చెప్పారు. ఇక్కడైతే అద్భుతమైన శిల్పాలు చాలా బాగుంది. వాస్తు శిల్పం చాలా బాగుంది. అలాగే ఈ ఆలయ చరిత్ర ఏంటంటే విష్ణువు మరియు బ్రహ్మదేవుడు గురించిన ఒక మనోహరమైన కథ అయితే ఒకటి ఉంది. విష్ణువు బ్రహ్మదేవుడు ఇద్దరిలో ఎవరు శక్తివంతుడు అని పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తారు.
వివా వివాదంతో. అప్పుడు పరమేశ్వరుడు అగ్నిలింగం అని అగ్నిలింగంగా పిలువబడే ఒక భారీ స్తంభం వలె కనిపించాడు. కనిపించి వీటికి ఎండ్ పాయింట్స్ ఏమున్నాయో మీరు కనుక్కోనండి అని చెప్తారు. వీటికి చిగురు ఏదో మీరు కనుక్కొనమని చెప్తారు ఈశ్వరుడు. చెప్తే విష్ణువు విష్ణువు మరియు బ్రహ్మను ఈ మండుతున్న ఈ ఉంది కదా కాలం లాగా, దీని తాలూకా ప్రారంభం ఏది లేకపోతే ముగింపు కనుక్కొన కనుక్కోవాలి అని చెప్తారు. ఎవరైతే చివరను ఎప్పు కనుక్కుంటారో వాళ్లే శక్తివంతులు అని ఈశ్వరుడు చెప్పడంతో బ్రహ్మదేవుడు హంసరూపంలోని ఎక్కడ ఉందో చిగురు అని చెప్పి ఆయన ఒకవైపు ప్రయాణం చేస్తే, ఇంకోవైపు విష్ణుమూర్తి భూమిని తవ్వుకుంటూ వెళ్ళిపోతుంటారు. చాలా దూరం వరకు వెళ్ళిపోతుంటారు. ఎక్కడ ఆది ఉందో తెలుసుకోవడానికి గురించి అని చెప్పి విష్ణుమూర్తి భూమిని తవ్వుకుంటూ లోపలికి వెళ్ళి వెళ్ళిపోతుంటారు. అటు బ్రహ్మదేవుడు ఇటు విష్ణుమూర్తి ఇద్దరు చాలా దూరం ప్రయాణించడం జరిగింది. అట్లా ప్రయాణించిన తర్వాత కూడా అక్కడ వారు తెలుసుకోలేకపోతారు. ఇంకా దీనికి ఆది అంతం అంటూ ఏం లేదు అని వారు ఇంకా దీన్ని మనం మొదలును కానీ చిగురును కానీ కనుక్కోలేము అని చెప్పి మా మొత్తానికి శివుని దగ్గరికి అయితే వచ్చేస్తారు. ఇక్కడ చూపిస్తున్నది, ఇక్కడ కనబడుతున్నది తిరువన్నామలైలో అన్నదాన సత్రము. టెంపుల్లోనే ఉంటుంది. ఫ్రీ భోజనము. ఇక్కడ ఉదయం ఎనిమిది గంటల నుంచే స్టార్ట్ చేస్తారు భోజనం పెట్టడం. అలాగే సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అన్నప్రసాద వితరణ అన్నది జరుగుతూ ఉంటుంది ఎవ్రీడే. ఇంకా మేము ఎలాగూ విజయం సాధించలేము అని గ్రహించిన విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు తిరిగి వచ్చి ఈశ్వరుణ్ణి క్షమించమని ప్రార్థిస్తారు. వారి సాక్షాత్కారానికి సంతోషించిన పరమశివుడు అగ్నిలింగం నుండి ఉద్భవించి అరుణాచల కొండ రూపాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఈ కొండనే అరుణాచల కొండ అంటారు. ఈ తిరువన్నామలైలో అరుణగిరికి చాలా విశిష్టత ఉంది. అలాగే ఇప్పుడు పవిత్రం పవిత్రమైన కొండగా కూడా పరిగణించబడుతుంది. మరియు గిరి ప్రదక్షిణ చేయడం అంటే చాలా మంచిది అని అందరూ చెప్తారు. దీన్నే గిరి పరిక్రమ అని కూడా అంటారు. అరుణగిరికి ప్రదక్షిణ చేయడం అంటే ఆ పరిక్రమ శివునికి పరిక్రమ చేసినట్టుగా భావిస్తారు భక్తులందరూ. అరుణగిరి ప్రదక్షిణ అంటే మనం శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్లు అనుకోవాలి. ఆ తర్వాత బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి అలాగే ఇతర భక్తుల అభ్యర్థన మేరకు పూజలు అందుకోవడానికి మన ఆచార ప్రయోజనాల కోసము పరమశివుడు ఒక లింగాన్ని అయితే సృష్టించారు. ఈరోజు మనం ప్రధాన ఆలయంలో చూడగలిగే లింగమే ఇదే అరుణాచలేశ్వర ఆలయం. మరియు కొండ, ఈ కొండ కొన్ని శతాబ్దాలుగా కూడా లెక్కలేనంత మంది సాధువులతో బాగా పూజలు అందుకుంటూ ఉన్నది.
ఇదంతా టెంపుల్ ప్రాంగణము. మేమైతే లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా నేను ఊరు చుట్టూ ఒక వీడియో అయితే తీయడం జరిగింది. నాలుగు పెద్ద గోపురాలు, నాలుగు ఉపగోపురాలు ఉంటాయి. ఇది టెంపుల్ తాలూకా తిరువణ్ణామలై టెంపుల్ తాలూకా నమూనా అండి. ఊరు చుట్టూ నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు ఉంటాయి. అలాగే లోపల ఉపగోపురాలు కూడా ఉంటాయి. ఈ టెంపుల్ అయితే ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుందని చెప్పడం జరిగింది. మనం దూరం నుంచి చూసైతే ఈ ఆలయాన్ని అంచనా వేయడం కష్టమే. ఆలయానికి దగ్గరగా వెళ్ళినప్పుడు అతిపెద్ద మరియు చాలా ముఖ్యమైన ఆలయం అని స్పష్టమవుతుంది. కానీ మీరు ఆలయాన్ని పూర్తిగా సందర్శించిన తరువాత మాత్రమే దాని స్థాయి, దాని గొప్పతనాన్ని మీరైతే అంచనా వేయవచ్చును. దూరంగా చూసైతే అంచనా వేయడం చాలా కష్టము. చాలా బ్యూటిఫుల్ శిల్పశైలి ఉంటుంది. టెంపుల్ అంతా ఆర్కిటెక్చరు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయంలోనైతే ప్రధాన దైవం అయితే ఈశ్వరుడు. ఈశ్వరుడిని అరుణాచలేశ్వరుడుగా పిలుస్తారు, లేదా అరుణాచలం లేదా అన్నామలై లేదా అరుణాచలేశ్వరర్ అని కూడా పిలుస్తారు. మనం దర్శనం చేసుకోవడానికైతే రెండు రకాలుగా అవైలబిలిటీ ఉంటుంది. ఒకటి ఉచిత దర్శనం, ఇంకొకటి యాభై రూపాయలు టికెట్ కట్టుకొని తీసుకొని వెళ్ళవచ్చును. అలాగే ఇక్కడ అమ్మవారు కూడా ఉంటారు అరుణాచలేశ్వరుడితో పాటు. ఇక్కడ టైం పట్టినా పర్వాలేదు అనుకున్న వాళ్ళైతే ఉచిత దర్శనానికైతే వెళ్ళవచ్చును. అలా కాదు కొంచెం ఎర్లీగా దర్శనం అయిపోవాలి అంటే మనం స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ యాభై రూపాయలు పర్ హెడ్ ఉంటుంది, తీసుకొని వెళ్ళవచ్చును. ఈ టెంపుల్ లోపలైతే ఫోటోగ్రఫీ తీయడానికైతే అనుమతి లేదు. లోపలికైతే ఫోన్స్ అలౌ చేస్తారు కానీ ఫోటోగ్రఫీ not allowed, photos అవి తీయకూడదు అని అక్కడ బోర్డ్స్ అయితే ఉంటాయి. చెప్పాను కదండి ఈ టెంపుల్లో రాజగోపురాలు చాలా పెద్దవిగా ఉంటాయి అని చెప్పి. అలాగే నాలుగు పెద్ద గోపురాలు, అలాగే నాలుగు చిన్న గోపురాలు ఉంటాయి. రాజగోపురం అని పిలువబడే గోపురం తాలూకా ఎత్తు అయితే రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. ఇప్పుడు కట్ ఇప్పుడు ఉన్న ఈ రాజగోపురాలు ఈ నిర్మాణం అంతా తొమ్మిదవ శతాబ్దంలోనే నిర్మాణం జరిగింది అని చెప్తారు. చోళ రాజవంశం సమయంలో నిర్మించబడింది అంటారు. ఆ సమయంలోనే నిర్మించారంట. అయితే తర్వాత విస్తరణ అన్నది ఇంకా బాగా పెద్దగా కట్టడం అన్నది అయితే సంగమ రాజవంశము పదమూడు వందల ముప్పై ఆరు పద్నాలుగు వందల ఎనభై ఐదు సిఈ ఆ టైంలో చేశారు. ఆ తర్వాత శాలువ రాజవంశం వాళ్ళైతే చేశారు. తర్వాత తులువ రాజవంశం వాళ్ళు పద్నాలుగు వందల తొంభై ఒకటి పదిహేను వందల డెబ్బై సిఈ ఆ టైంలో చేయడం జరిగింది. విజయనగర పాలకులకు కూడా చేశారంట. ఈ ఆలయం తమిళనాడు ప్రభుత్వం అయితే హిందూ మత మరియు ధర్మాదాయ శాఖ ద్వారా నిర్వహించబడుతుంది. మరియు విజయనగర రాజులు అయిన కృష్ణదేవరాయలు నిర్మించిన వెయ్యి స్తంభాల మండపం కూడా ముఖ్యమైన వాటిలో ఒకటి. ఈ ఆలయంలో టెంపుల్ టైమింగ్స్ అయితే పొద్దున ఐదున్నరకు ఓపెన్ చేస్తారు. మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఓపెన్ అవుతుంది. అలాగే రాత్రి పది గంటల వరకు వివిధ సమయాల్లో అయితే పూజలు అందుకుంటూ ఉంటారు స్వామివారు. ఉదయం ఫైవ్ థర్టీకి టెంపుల్ ఓపెన్ అవుతుంది. అలాగే రాత్రి పది గంటలకు క్లోజ్ చేస్తారు.
ఇక్కడ అరుణాచలేశ్వరంతో పాటు అతని భార్య పార్వతీదేవి అమ్మవారు ఉన్నామలై అమ్మన్గా పూజలు అందుకుంటూ ఉంటారు. అలాగే మాకు స్వామివారు అమ్మవారు దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వచ్చేసాము. అలా వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మారేడు చెట్టు కనిపించిందండి. ఇదే ఈ చెట్టుకి సప్తమాత్రికలు ఉంటారు అని చెప్తారు కదా, ఆ ఆ చెట్టు అనమాట. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు ఉయ్యాల కడితే మంచిది అని పిల్లలు కలుగుతారని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు. అలాగే ఇక్కడ అయితే దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ అమ్మవారు ఉంట ఉన్నారు. అలాగే ఈ పక్కన పక్కనే ఒకటి రాతిది ఒక త్రిశూలం అయితే కనిపించడం జరిగింది. అగో మాకు అయితే కనిపించింది. సప్తమాత్రికల్లో బల్లులు రూపంలో ఉన్నారు అక్కడ సప్తమాత్రికలు. వాటిని అయితే రెండింటిని చూసాము. అగో ఆయన చూపిస్తున్నారు కదా. ఆ పక్కనే ఇలాగ రాతి త్రిశూలం కూడా కనిపించింది. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది, కుమారస్వామి టెంపుల్ కూడా ఉన్నదంట. ఇలాగే ఇక్కడ మనం పూజ చేసుకుని అమ్మవారికి అప్పుడే ఓపెన్ చేశారు దీపం పెట్టడానికి కోసం అని చెప్పేసి. చూడండి ఎలా ఉందో, అమ్మవారికి లోపల దీపం పెడుతున్నారు. నాకైతే ఆ శిల్పకళా సంపదను చూసి చాలా ఆనందం అనిపించింది. ఇక్కడైతే మాకు ఈ సప్తమాత్రికలు కనిపించడం జరిగింది. కొన్ని కొన్నింటినైతే చూసాము, అందరూ కూడా అలానే చూస్తూ ఉండిపోయారు. ఆ తర్వాత బయటకైతే వచ్చేసాము. యాక్చువల్గా ఆలయ ఆచారాలను రోజు ఇక్కడ వేద పండితులైతే అంటే శైవులు ఇక్కడ శైవ సమాజానికి చెందిన వాళ్ళే ఉంటారు. అయితే రోజుకు ఆరు సార్లు నిర్వహిస్తారు. ఉదయం ఐదున్నర గంటలకు చేసే పూజనైతే ఉపత్కాలం అంటారు. అలాగే తర్వాత ఎనిమిది గంటలకు కలశాంతి, అలాగే ఉదయం పది గంటలకు ఉచికాలం, సాయంత్రం ఆరు గంటలకైతే సాయరకై, అలాగే రాత్రి ఎనిమిది గంటలకు ఇరండంకలం మరియు రాత్రి పది గంటలకు అర్ధజామం చేసిన తర్వాత ఈ నాలుగు దశలను కలిగి ఉంటుంది. ప్రతి ఆచారం కూడా నాలుగు దశలను కలిగి ఉంటుంది. అలాగే ఈ పూజలన్నీ చేసిన తర్వాత రాత్రి పది గంటలకు అర్ధజామం పూజ అయిపోయిన తర్వాత టెంపుల్ని క్లోజ్ చేస్తారు. అలాగే అరుణాచలేశ్వరుడికైతే ఉన్నమలై అమ్మను ఇద్దరికి కూడా అభిషేకం చేస్తారు. అభిషేకంని పవిత్ర స్నానం అంటారు. అలాగే అలంకారం అంటే అలంకరణ, నైవేద్యం పెడతారు మరియు దీపారాధనకై దీపాలను ఊపడం చేస్తారు. నాగస్వరం ఉంటుంది, గొట్టం వాయిద్యం అండి అది. మరియు తవిళ్ళంట, పెర్కవన్ వాయిద్యం అంట. పూజారులు చదివిన వేదాలతో మతపరమైన సూచనలకు మరియు ఆలయ స్తంభం ముందు ఆరాధకులు సాష్టాంగ నమస్కారాలతో సంగీతం మధ్య ఆరాధన జరుగుతూ ఉంటుంది. సోమవారం మరియు శుక్రవారం వంటి వారపు ఆచారాలు కూడా ఉంటాయి. అలాగే ప్రదోషకాలం పూజ ఇక్కడ బాగుంటుంది. ప్రదోషం వంటి పక్షాల రోజుల్లో ఆచారాలు మరియు అమావాస్య రోజు, కృత్తిక నక్షత్రం రోజు, పౌర్ణమి రోజు, అలాగే చతుర్దశి వంటి మాస పండుగలు కూడా ఉంటాయి. మాస శివరాత్రి కూడా బాగుంటుంది. ఇక్కడ మేము ఆ దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత ఇలా రావడం జరిగింది. ఇక్కడ తమిళనాడు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు వీళ్లకు భరతనాట్యం కాంపిటీషన్స్ అయితే జరుగుతున్నాయి, అవి కూడా చూసుకున్నాము. పిల్లలందరూ చాలా చక్కగా ట్రెడిషనల్ వేర్లో ఉన్నారు, చాలా ట్రెడిషనల్గా కనిపించారు. భరతనాట్యం కాంపిటీషన్స్ అవుతున్నాయి. అలాగే ఈ భరతనాట్యం కాంపిటీషన్స్ కొంతసేపు చూసుకున్న తర్వాత మేమైతే బయటికి వచ్చేసాము. నేనైతే ఒక గ్రూప్తోని పిల్లలు చాలా బాగా మాట్లాడారు. వాళ్ళంతా స్కూల్ చిల్డ్రనే, అందరూ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ అలా ఉన్నారు. ఏజ్ గ్రూప్స్ ఇంకా చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఇలా చిన్న చిన్న పిల్లలు ఎంత ముద్దు ముద్దుగానో అనిపించారు నాకైతే. ఇంకా వీళ్ళందరితో సరదాగా మాట్లాడి వాళ్ళు చెప్పారు స్టేట్ కాంపిటీషన్స్ మేడం అని చెప్పి, చాలా బాగా అనిపించింది. ఇలా కాంపిటీషన్స్ అన్ని వాళ్ళు డాన్స్ చేశారు, రకరకాల నృత్య నృత్యాలంతా మంచిగా చేశారు. అవన్నీ అయిపోయిన తర్వాత మేమైతే బయటికి వచ్చేసాము. యాక్చువల్లీ ఇది దాటి బయటికి వస్తున్నప్పుడు మాకు ఇంకా వేరే గోపురం కనిపించిందండి. అక్కడ లెఫ్ట్ సైడు ఇలా ఈ పిల్లలతో కొంతసేపు అయితే సంతోషంగా గడిపాను. పిల్లలందరూ ప్రాక్టీసులు కూడా చేస్తున్నారు. నెక్స్ట్ ఎవరైతే స్టేజ్ మీదకి వెళ్ళాలో వాళ్ళేమో ప్రాక్టీస్ చేస్తున్నారు. చిన్న పిల్లలు ఎంత ముద్దుగా అనిపించిందో. ఆ శివయ్య సన్నిధిలో వాళ్ళ అదృష్టం అనిపించింది, శివయ్యను మెప్పించినట్లు అనిపించింది. కార్తీక మాసం కావడంతో నాకైతే దర్శనం చాలా బాగా అనిపించింది. కార్తీక మాసంలో శివయ్య దర్శనం అవ్వడం చాలా బాగా అనిపించింది. ఇలా అయిపోయిన తర్వాత మేము బయటికి వస్తున్నప్పుడు ఈ గోపురం కనిపించింది. ఈ గోపురానికి జస్ట్ పక్కనేనండి, మనం ఇలా వెళ్తున్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో కొంచెం పైకెక్కి అక్కడ గేట్ ఓపెన్ ఉంటే నేనైతే పైకి ఎక్కేసాను. ఎక్కి లోపల కుమారస్వామి ఉన్నారు. ఇంకా అక్కడ స్వామిని దర్శించుకొని ఆ గోపురం ముందు ఇంకో గోపురం ఎంత బాగుందో, చాలా అందంగా కనిపించింది ఆ ఆర్కిటెక్చరు. ఈ గోపురం తూర్పు గోపురం అండి. ఈ గోపురం చాలా అందంగా ఉంటుంది. ఈ గోపురం పదకొండు అంతస్తులతో అరవై ఆరు మీటర్ల ఎత్తు, అదేనండి రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తులో ఉంటుంది. సేవప్ప నాయకర్ నాయకర్ రాజవంశం వాళ్ళు నిర్మించిన గోపురము. భారతదేశంలోనే ఎత్తైన ఆలయ గోపురాల్లో ఇది కూడా ఒకటిగా చెప్పుకోవచ్చును.
ఇక్కడ నందీశ్వరునికైతే అభిషేకాలు చాలా బాగా చేస్తారు. అలాగే మనకి ఈవినింగ్ సంధ్యా సమయంలో జరిగే అభిషేకాలు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా లెఫ్ట్ సైడ్ పైకి ఎక్కానని, ఇదే ఇదే టెంపుల్ అండి. ఈ టెంపుల్ని దర్శించుకున్నాను. ఇలా టెంపుల్ని దర్శించుకున్న తర్వాత హరహర మహాదేవ్ శంభో శంకర హరహర మహాదేవ్ ఓం నమ శివాయ ఇట్లా దర్శించుకొని మనం బయటకు వచ్చేయాలి. బయటకు వచ్చేసిన తర్వాత మనకి ఒక ఎత్తైన అరువు కనిపిస్తుంది, కాళ్ళ మండపంలా కనిపిస్తూ ఉంటుంది. ఆ కాళ్ళ మండపంలోకి అయితే వెళ్ళాను. ఒకసారి అంతా చూసుకొని టెంపుల్ మొత్తం ఒకసారి చూ చూశాను. అక్కడి నుంచి ఎటువైపు నుంచి చూసినా సరే ఇంకా ఉండాలి అనిపిస్తుంది. నందీశ్వరుడు ప్రదోషకాల పూజ చేస్తారు, చాలా బాగుంటుందంట. ఇక్కడ నేను వెళ్ళినప్పుడైతే ఆ టైం కాదు కాబట్టి చేయలేదు. అయితే ఇలా పక్కకి వచ్చేయాలి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇలా కాళ్ళ మండపం కనిపిస్తూ ఉంటుంది. నందీశ్వరుడు ఎంత అందంగా ఉన్నారు. ఇలా ఇలా పక్కని స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కినట్టయితే రమణ మహర్షి ధ్యానం చేసిన స్థలం ఉంటుంది. ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. కాళ్ళ మండపం లోపల పాతాళలింగం దర్శనమిస్తుంది. ఇక్కడ ఈ హాల్ లోపల నేలమాళిగల్లో అయితే పాతాళలింగం ఉంటుంది. ఇక్కడే రమణ మహర్షి గారు ధ్యానం చేసేవారని చెప్తారు. ఇక్కడే ఇక్కడైతే ఈ హాల్లో ఇక్కడ మధ్యలో టెంపుల్లా ఉంది ఈ కాళ్ళ మండపంలో. అలాగే పాతాళలింగం లోపల ఉంది. అలాగే ఊరి చుట్టూ ఏంటంటే రమణ మహర్షికి సంబంధించిన ఇలాగా ఫొటోస్, ఫోటో గ్యాలరీస్ గ్యాలరీలో ఉంది. ఇలా ఫోటో గ్యాలరీ ఉంది. అలా చూసుకొని ప్రదక్షిణ చేసేసి మేమైతే పాతాళలింగాన్ని దర్శించడానికి వెళ్ళడం జరిగింది. ఈ పాతాళలింగం దగ్గరే రమణ మహర్షి ధ్యానం చేస్తూ లీనమైపోయి ఉన్నప్పుడు చీమలు తన తొడలను కొరికేసి బ్లడ్ వచ్చేస్తున్నా సరే ఆయనకి ఆ ధ్యానంలో ఉండిపోవడం వల్ల తెలియలేదంట. అలా అని చెప్పడం జరిగింది. ఆ ప్లేస్కి చాలా విశిష్టత ఉంది. రమణ మహర్షి డైలీ అక్కడే ధ్యానం చేసేవారంట. ఈ ప్రదేశాన్ని అయితే ముక్తి స్థలం అని కూడా పిలుస్తారు. అలాగే దీన్ని ముక్తి స్థలం అంటే మోక్షస్థానం అని అర్థం. ఇలా పాతాళలింగానికి ఎలా వెళ్తున్నారో చూడండి, ఇదే దారి. ఈ ఇలా కిందకి వెళ్ళి పాతాళలింగాన్ని దర్శించేసుకొని మళ్ళీ వెనక్కి వచ్చేయాలి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఇలా మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాక అలా నడుచుకుంటూ ముందుకు వచ్చేసాము. వచ్చే వరకు బాగా చీకటి పడిపోయింది. ఇక్కడ ప్రసాదం కౌంటర్లో ప్రసాదం కూడా అమ్ముతారు. మీకు లడ్డు, పులిహోర ఇలాగ చాలా వెరైటీస్ ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకుని వచ్చును. అలా మేము వస్తున్న దారిలోనే అక్కడ భజనలు చేసుకుంటూ కొంతమంది పూ స్వామివారిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇలా బయటకు వచ్చేసాము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు చాలా సమాచారం అందిందని నా నేను అయితే అను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అరుణాచలేశ్వర ఆలయం మీకు కంటెంట్ నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలా మీకు నా కంటెంట్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇట్లా దండం పెట్టుకున్న తర్వాత స్వామివారికి నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఊరు చుట్టూ ఉన్న ప్రదేశాలన్నింటినీ చాలా చక్కగా కలిగి తిరిగేసి మొత్తం అన్నీ చూసుకున్నాను. నాకు ఏం చూడాలనిపించిందో అన్నీ కూడా చూసుకున్నాను. చక్కగా పౌర్ణమి, చందమామ, నాకు ఆ గోపురాలు చాలా ప్రశాంతతనిచ్చాయి, చాలా ఆనందాన్ని ఇచ్చాయి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణే కాకుండా కార్తీక దీపానికి కూడా, అఖండ దీపానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు కొండ మీద వెలిగించే, అరుణగిరిపై వెలిగించే ఆ అఖండ దీపానికి కూడా చాలా విశిష్టత ఉంది. ఇక్కడికి చాలా లక్షల లక్షల మంది భక్తులు ఈ సమయంలో వస్తూ ఉంటారు. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా మనకి అఖండ దీపం వెలిగిస్తూ ఉంటారు. అరుణగిరి జ్యోతి అంటారు. అరుణాచలం కొండపైన, అరుణగిరి పైన కొన్ని వందల టన్నుల నెయ్యితో అఖండ దీపాన్ని వెలిగిస్తారు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్